హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది మనం వీడియో నెంబర్ 60, 60వ వీడియో చేస్తున్నాం ఇప్పుడు మనం. ఇదే బేసిక్ కోర్సులో, ఓకే, ఇదే 6 chapterలో. ఓకే, అయితే మనం 51 వీడియో తర్వాత 52వ వీడియో నుండి VERBS పైన మనం చేస్తున్నాం వీడియోస్. మీకు బాగా అర్థం కావాలని నేను ఇంతకుముందు చెప్పాను. వర్బ్ అంటే క్రియ, మనం చేసే పని. ఏదైనా మనం చేసే పని ఎదుటి వాళ్ళకి చెప్పాలన్నా, ఎదుటి వాళ్ళకి చెప్పిన పని మనం అర్థం చేసుకోవాలన్నా, త్వరగా మాట్లాడాలన్నా నేర్చుకొని VERBS అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఇది VERBS పైన 9వ వీడియో చేస్తున్నాను ఈ యొక్క 60 వీడియోలో. ఈ వీడియోని మీరు బాగా గమనించండి, బాగా నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. అయితే ఈ వీడియోలో ఒక చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను 3 విధాలుగా ప్రజెంట్లో ఇప్పుడు గురించి, ఫ్యూచర్లో భవిష్యత్తులో, తర్వాత పాస్ట్లో గతంలో ఈ వర్బ్స్ను మనం ఇంతవరకు నేర్చుకున్న వాటిని ఎలా వాడాలి ఒక్కొక్క దాన్ని అనేది మీకు ఈ టేబుల్లో మీకు నేను రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈజీగా, సులభంగా, కొత్తగా ఇది చాలా వెరైటీగా ఉంటుంది. ఇంతవరకు ఇది నేను ఎక్కడ చూడలేదు, అందుకని మీకు నేర్పిద్దాము సులభంగానే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు, ఫ్యూచర్ భవిష్యత్తు, పాస్ట్ గతంలో, ఈ 3 వాక్యాలు అనమాట. ఇక్కడ ఇంగ్లీష్లో రాశాను, ఇది తెలుగులో సేమ్ వాక్యాలు, వీటి యొక్క మీనింగ్ ట్రాన్స్లేషను తెలుగులో రాశాను మీకు సులభంగా అర్థం కావడానికి ప్రతి వాక్యానికి. ఇప్పుడు అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ కానీ ఏదైనా చెప్పడానికి, మనం ఏదైనా వాక్యాలు చిన్నగా వేరే వాళ్ళతో చెప్పడానికి కానీ మీకు ఈజీగా తెలియడానికి నేను 3 ఉదాహరణలు వాడడం జరిగింది. ఒక్కొక్క <clears throat> tense ఫామ్లో 3 3 ఫామ్స్. ప్రజెంట్ ఇప్పుడు చూడండి, I go to my friend's house, నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను. ఇది present simple verb first form. I meet him, నేను ఇప్పుడు అతన్ని కలుస్తాను, అతన్ని కలుస్తాను, మీట్ వర్బ్ ఫస్ట్ ఫామ్. ఇక్కడ మూడోది I talk to him, నేను అతడితో మాట్లాడతాను. ఇక్కడ కూడా V1 verb first form మాట్లాడాం మనం. ఓకే, ఇది ప్రజెంట్ టెన్స్లో. తర్వాత ఫ్యూచర్లో వచ్చేసి మనం ఎలా వాడతామంటే, ఫ్యూచర్ భవిష్యత్తులో ఈ గో ముందర షెల్ కానీ వీల్ కానీ పడితే ఫ్యూచర్ అవుతుందని చెప్పాను. అంటే వర్బ్ ముందర ఫస్ట్ వర్బ్ ఫామ్ ముందర షెల్ కానీ వీల్ కానీ పడితే వాడినట్టయితే అది ఫ్యూచర్ అయిపోతుంది. చూడండి ఇక్కడ I shall go to my friend's house tomorrow. ఇక్కడ I go to my friend's house అన్నాము, ఇక్కడ గో ముందు I shall వచ్చింది. I shall go to my friend's house tomorrow, నేను నా ఫ్రెండ్ ఇంటికి రేపు వెళ్తాను అనేది ఫ్యూచర్ సెంటెన్స్ ఇది. ఓకే, ఇక్కడ సెకండ్ వచ్చేసి అదే దాంట్లో I shall meet him, నేను అతన్ని కలుస్తాను. ఇది రెండో వాక్యం. ఇక్కడ కూడా మీట్ ముందర షెల్ వచ్చింది. ఇక్కడ ఫస్ట్ దాంట్లో చూడండి ప్రజెంట్లో I meet him, దీన్నే భవిష్యత్తు చేయాలనుకోండి, దాని ముందర I shall meet him అని అవుతుంది. Okay, next I shall talk to him, నేను అతనితో మాట్లాడతాను. ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఏంటి, I talk to him, దాన్ని ఫ్యూచర్ చేయాలనుకోండి ఆ టాక్ ముందర షెల్ వాడాలి. I shall talk to him, నేను అతడితో మాట్లాడతాను అనేది అది మీనింగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పాస్ట్ టెన్స్లో Past టెన్స్లో ఏం వాడతాం మనం? వర్బ్ యొక్క రెండో ఫామ్ వాడతాం ఎప్పుడు కూడా. అంటే ఏంటి? సపోజ్ గో, వెంట్, గాన్ ఉందనుకోండి, వెంట్ వాడతాం. మీట్, మెట్, మెట్ ఉందనుకోండి, మెట్ వాడతాం. టాక్, టాక్, టాక్ ఉందనుకోండి, టాక్డ్ వాడతాం. ఓకే, ఇక్కడ చూడండి, I went to my friend's house yesterday. నేను నిన్న మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఇది ఏమైతుంది? వెంట్ అనేది జరిగిపోయింది కాబట్టి వర్బ్ సెకండ్ ఫామ్. నేను నిన్న నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, జరిగిపోయింది పని. I met him, నేను అతన్ని కలిశాను. మెట్ అనేది వర్బ్ రెండో ఫామ్, నేను అతన్ని కలిశాను. మూడోది వచ్చేసి I talk to him, నేను అతనితో మాట్లాడాను. అంటే ఇవన్నీ జరిగిపోయిన పనులు పాస్ట్లో. మూడవది మూడు వాక్యాలు, ప్రతిదీ మూడు మూడు వాక్యాలు రాశాను నేను. అంటే మీరు చిన్న విషయం వరకు చెప్పాలనుకోండి రెండు మూడు వాక్యాలు, అది ఈజీగా ఫాస్ట్గా చెప్పవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చెప్పాలనుకోండి, I go to my friend's house, I meet him, I talk to him, finish. అదే మీరు ఫ్యూచర్లో రేపు వెళ్తా అని చెప్పాలనుకోండి, I shall go to my friend's house, I shall meet him and I shall talk to him. అలా చెప్పవచ్చు ఫాస్ట్గా, ఫ్లూయెంట్గా, భయపడకుండా, సందేహించకుండా, హెసిటేట్ కాకుండా. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ పాస్ట్ టెన్స్లో జరిగిపోయింది కాబట్టి I went to my friend's house yesterday, I met him, కలిశాను, I talk to him, అతనితో మాట్లాడాను. ఈ మూడు వాక్యాలు కూడా మీరు సులభంగా నేర్చుకోవచ్చు. వీటితో పాటు వేరే VERBSని కూడా ఇలాగే మీకు సంబంధించినటువంటి యొక్క సందర్భాన్ని బట్టి వాక్యాన్ని ఏ విధంగా అయితే చెప్పాలో, ఏ సిచ్యుయేషన్ చెప్పాలో, ప్రజెంట్లోనా, పాస్ట్లోనా, ఫ్యూచర్లోనా, అలాగా వర్బ్ మొదటి ఫామ్ వాడాలా, రెండోది వాడాలా, జరిగిపోయిన దానికి ప్రజెంట్ పర్ఫెక్ట్లో అది మూడో ఫామ్ వాడాలా. మీరు దాన్ని చూస్ చేసుకొని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని ఓ పద్ధతిగా మాట్లాడినట్టయితే మీరు చాలా బాగా మాట్లాడతారు. వినేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంత బాగా మాట్లాడుతున్నారు, పర్ఫెక్ట్గా, గ్రామటికల్గా, accurate and effective speaker. So I would like you to speak very effective, right? So this is the chapters mean about verb forms, ఎలా వాడాలో అని చెప్పాను. ఈ వీడియో మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ అలాట్. మీకు ఇది వచ్చిందనుకోండి మాట్లాడడం సులభమవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ని మళ్ళీ ఇంకా మీకు బాగా మాట్లాడడానికి మరిన్ని వీడియోస్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీరు బాగా 2-3 సార్లు చదవండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తాను. I wish all the best. Thank you. Have nice day.